వరకు పోరాడతాం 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 ఎస్టీ సాధించేంత వరకు పోరాడతాం పోరాడతాం. వాల్మీకుల ఐక్యత.
వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత.
వాల్మీకి
వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత. జై వాల్మీకి.
జై వాల్మీకి, జై వాల్మీకి, జై వాల్మీకి. పోరాడతాం.
ఆయనకి ఈరోజు వాల్మీకి కార్తీక వనభోజనం సందర్భంగా సన్మాన కార్యక్రమం జరుగుతుందండి. దీనికి పాలరాజు గారు సన్మానించాల్సిందిగా కోరుతున్నాము.
పిల్లలను కూడా డాక్టర్లను చేద్దాం, ఇంజనీర్లను చేద్దామని అందరికీ అట్లాంటి చైతన్యవంతమైన ఆలోచన రావాలా. మంచి అలవాట్లను, మంచి.
పితామహుడు ఎవరు? చెప్పిన ఇంకా
వాల్మీకి కార్తీక వనభోజనాలకు విచ్చేసినటువంటి వాల్మీకి సోదరి సోదరిమణులకు అందరికీ సుస్వాగతం. ఇక్కడ వాల్మీకి వనభోజనాలు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ ఏర్పాట్లు చేసినటువంటి వాల్మీకి పెద్దలకు అందరికీ thanks చెప్పుకుంటున్నాను. ఇట్లా కార్తీక వనభోజనాలను కార్తీక వనభోజనాలు జరుపుకుంటూ వాల్మీకి సోదరి సోదరిమణులను కలుసుకోవడం నాకు ముఖ్యంగా మా కుటుంబాన్ని కలుసుకున్నట్టు చాలా ఆనందంగా ఉంది. ఇంకా ఇట్లా కార్తీక వనభోజనాలు జరుపుకుంటూనే ముఖ్యంగా చెప్పడం ఏమంటే ఐక్యత అనేది పాటించాలి. మనకు ఎన్ని ఉన్నా కూడా మనము వాల్మీకులం అనే మన క్యాస్ట్ను మర్చిపోకుండా అందరము కలిసికట్టుగా ఉండి మన క్యాస్ట్ను మన క్యాస్ట్ వాల్మీకి సోదరులను కానీ అందరినీ అభివృద్ధిలో పైకి తీసుకురావడానికి మనమంతా కృషి చేయాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా నేను యువతకు, వాల్మీకి యువతకు తెలియజేయడం ఏమంటే మనం కృషి పట్టుదల ఉంటే వాల్మీకి మహర్షిని ఆదర్శంగా తీసుకొని మనము మంచి మంచి ఉన్నత పదవులు పొందాలని కోరుకుంటూ అందరికీ అందరికీ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు అందరికీ కోరుకుంటున్నాను. ఇంత వాల్మీకి కృషి పట్టుదల అంటే మనము మెయిన్గా ఉన్నత పదవులు సివిల్ సర్వీసెస్ కానీ ఐఏఎస్ ఐపీఎస్లు కానీ అందరము మనం ఎక్కడి నుంచి వచ్చిందని కాదు, విలేజ్ నుంచి కానీ ఎక్కడి నుంచి వచ్చినా కూడా మనం ఉన్నత పదవులు పొంది మన క్యాస్ట్ మన క్యాస్ట్ పరంగా కానీ వాల్మీకి సోదరులను ఉన్నత స్థితిలో తీసుకోవడానికి మనం కూడా హెల్ప్ చేయాలని కోరుకుంటూ నేను నాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు అందరికీ thanks చెప్పుకుంటున్నాను.
ఈరోజు డోన్ పట్టణంలో వాల్మీకి సంఘం నాయకత్వంలో మా ఉంగరానగుండ్ల సర్పంచ్ చిన్నమద్ది గారి ఆధ్వర్యంలో, ఈశ్వర్ నాయుడు గారి ఆధ్వర్యంలో, వాల్మీకి రామయ్య గారి ఆధ్వర్యంలో, తిరుపాల్ నాయుడు గారి ఆధ్వర్యంలో, అడ్వకేట్ శివ శివరామకృష్ణ గారి ఆధ్వర్యంలో చాలా పెద్ద ఎత్తున కార్తీక వనభోజనాల కార్యక్రమాలను చేయడం జరిగింది. మీడియా ప్రతినిధులు యాగంటి గారు, మధు గారు, వీరందరి నాయకత్వంలో కార్తీక వనభోజనాల కార్యక్రమాలు దొరపల్లె కొండపైన, లక్ష్మీ నరసింహస్వామి గారి పవిత్ర కొండపైన చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వాల్మీకి బంధుగణం అంతా కూడా మరి మహిళలు, పురుషులు, మరి యువకులు, విద్యావంతులు, డాక్టర్లు, లాయర్లు అందరూ చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని పవిత్రంగా పూజలు చేసి మరి అందరూ కూడా సామూహిక భోజనాలు చేసి వనభోజన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా మా అందరి మనోభావం, మా అందరి ఆకాంక్ష, మా అందరి చిరకాల వాంఛ వాల్మీకి బోయల్ని ఎస్టీ జాబితాలో చేర్చాలని ఈ ప్రభుత్వాన్ని అందరూ కూడా అడగడం జరుగుతుంది. మాకందరికీ ఈ ప్రభుత్వం పైన, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పైన, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం పైన చాలా నమ్మకం ఉంది. మమ్మల్ని వాల్మీకి బోయల్ని ఎస్టీ జాబితాలో చేర్స్తారనే నమ్మకం మాకందరికీ ఉంది. ఆ విశ్వాసాన్ని మేము వ్యక్తం చేసినాము ఈ సందర్భంగా. ఎందుకంటే గతంలో కూడా మా కులాన్ని ఎస్టీ జాబితాలో చేర్చి అసెంబ్లీలో తీర్మానం చేసి పంపించిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఆయన ఎప్పుడు కూడా బోయల పక్షపాతి, బోయలకు మంచి చేయాలని ఆలోచన చేసే నాయకుడు కాబట్టి మాకు ఈ ప్రభుత్వం పైన ప్రగాఢమైన నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. రాబోయే రోజుల్లో తప్ప.
నా పేరు గుజ్జుల గౌరీశ్వర నాయుడు. నేను నందికొట్కూరు వాస్తవ్యుడను. నేను మహర్షి వాల్మీకి బోయ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నందు వర్కింగ్ ప్రెసిడెంట్గా నిర్వహిస్తున్నాను విధులు. నేను కార్తీక మాసంలో వాల్మీకి బోయల తరపున నంద్యాల జిల్లా డోన్ పట్టణము నందలి దొరవానిపల్లె దగ్గర ఈరోజు వాల్మీకి జాతి నిర్వహిస్తున్నటువంటి కార్తీక వనభోజన కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది. ఈ కార్యక్రమాన్ని నుంచి మేము ఒకటే ఆశించడం జరిగింది. వాల్మీకులు ఎప్పుడైతే స్వతహాగా జన్మ హక్కుగా ఉన్నటువంటి ఎస్టీ రిజర్వేషన్ను గిరిజన తెగను ఎప్పుడైతే కోల్పోవడం జరిగిందో, అన్యాయంగా ఆ మాకు ఉన్న వాల్మీకి జాతికి ఉన్న గిరిజన రిజర్వేషన్ను అకారణంగా తొలగించి మా భవిష్యత్తును, మా భావి తరాలను చాలా నష్టపుచ్చడం జరిగింది. ఇదంతా ఒక రాజకీయ కుట్ర ద్వారా జరిగింది. ఈ రాజకీయ కుట్ర ఈ రాజకీయ కుట్రను ఈ వాల్మీకి జాతి ఇక భవిష్యత్తులో సహించే ఓపిక అనేది నశించినది. మేము మా తరము ఇప్పటికీ దాదాపుగా అరవై ఏడు సంవత్సరాల నుంచి వాల్మీకి ఉద్యమాలు తీవ్రతరము చేసిన, నిరాహార దీక్షలు చేసిన, ధర్నాలు చేసిన, ర్యాలీలు చేసిన, ఆమరణ నిరాహార దీక్ష చేసిన, చివరికి ప్రాణ త్యాగాలు చేసినా కూడా ఈ ప్రభుత్వాలు కానీ ఏ ఒక్కరు కానీ రాజకీయ నాయకులు గుర్తించకపోవడము మా జాతికి చేసిన తీవ్ర అన్యాయంగా మేము పరిగణిస్తున్నాము. దీన్ని మేము
నేను హైదరాబాద్ నుంచి నంద్యాల జిల్లా డోన్లో జరిగే కార్తీక వనభోజనానికి రావడం జరిగింది. నాతో పాటు మహర్షి వాల్మీకి బోయ సంఘం సభ్యులు అందరూ రావడం జరిగింది ఇక్కడ. సో మేము ఎవరైనా ఇలా జాతి ఎక్కడైనా వనభోజనాలు కానీ ఇంకేదైనా చేసినా మా మా సంఘం ఎప్పుడు ఎల్లప్పుడూ సపోర్ట్ ఉంటుంది. ఇక్కడ ఈ రోజు మేము మహిళలకు ప్రత్యేకంగా కొద్ది గిఫ్ట్లు ఇవ్వడం జరిగింది, క్విజ్ పెట్టడం జరిగింది. ఇంకా భవిష్యత్తులో ఇంతకంటే ఇంకా మంచిగా సపోర్ట్ ఇచ్చి ఐక్యతతే మనకు చాలా ముఖ్యమని, ఐక్యతనే మనం ఏదైనా సాధిస్తామని ఈ సందర్భంగా నేను చెప్పడం జరిగింది. ఎస్పెషల్లీ నందికొట్కూరు నుంచి గుజ్జుల గౌరీశ్వర్ నాయుడు సార్ గారు గిఫ్ట్లతో అందరినీ బాగా ఉత్సాహపరచడం జరిగింది. సార్కి చాలా పెద్ద thanks. నా పేరు సురేష్ నాయుడు, మహర్షి వాల్మీకి బోయ సంఘం ప్రొఫెషనల్ వింగ్ ప్రెసిడెంట్.
రోజు నంద్యాల జిల్లా డోనం మండలం ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దగ్గర కొండ దగ్గర కార్తీక వనభోజనం వాల్మీకులు అందరూ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే ఈ వాల్మీకుల వనభోజనం సాక్షిగా మేము ఒకటి అడుగుతున్నాం వాల్మీకులము, వాల్మీకులకు రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వస్తే ఎస్టీ రిజర్వేషన్ చేస్తానని చెప్పేసి అన్నారు. తర్వాత రెండు వేల పదిహేడులోన ఆయన ఢిల్లీకి మళ్ళీ అసెంబ్లీలో తీర్మానం చేసి పంపించామన్నారు. మళ్ళీ ఆ తీర్మానం రిటర్న్ వచ్చిందని చెప్పారు. రెండు వేల పంతొమ్మిదిలోన జగన్మోహన్ రెడ్డి గారు అయ్యా ఒకసారి నన్ను నమ్మండి, వాల్మీకులను ఖచ్చితంగా ఎస్టీ రిజర్వేషన్ చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అధికారం వచ్చినా ఆయన అధికారం అయిపోయినా కూడా వాల్మీకులకి ఏమి ఎస్టీ కాలేదు. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలోన నరేంద్ర మోడీ గారు కర్నూలు ఎస్టీపీ కాలేజ్ గ్రౌండ్ లోన కొండరెడ్డి బుజ్జి సాక్షిగా ఆయన చెప్పిన మాట ఏంటంటే, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వస్తే ఆంధ్రప్రదేశ్ లో వాల్మీకులను ఎస్టీ రిజర్వేషన్ చేసే బాధ్యత నేను తీసుకుంటాను, మీరు నన్ను నమ్మండి అన్నారు. ఆయన రెండు వేల పంతొమ్మిదిలో కూడా కేంద్రంలో వచ్చాడు, ఇప్పుడు కూడా రెండు వేల ఇరవై నాలుగులో కూడా కేంద్రంలో వచ్చారు. అయితే నేను ఒకటే ఒకటి వాల్మీకుల తరపున బీవీఎస్ సంఘం తరపున ఒకటే అడుగుతున్నాం, రాజకీయ పార్టీలు మా వాల్మీకులను వాడుకొని ఈ రోజు చాలా మంది బోయ వాల్మీకులు ఈ కర్నూలు ఉమ్మడి జిల్లాలో పదిహేడు వందల మంది రౌడీ షీట్లు కొంటున్నారంటే మీ పార్టీల కోసం కాదా అని నేను అడుగుతున్నా. కాబట్టి ఒకటే మేము చెప్తున్నాం, మీరు టీడీపీలో ఉన్నటువంటి ఉన్నటువంటి మా వాల్మీకులు రౌడీ షీట్లు ఉంటే వాళ్ళని తీ తొలగించండి, రౌడీ షీట్ల నుంచి తొలగించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ పార్టీలకు ఒకటే మేము హెచ్చరిక చేస్తున్న కూటమి ప్రభుత్వానికి పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు వాల్మీకులు రిజిస్టర్ చేస్తామని. మళ్ళీ జనసేన పార్టీకి, తెలుగుదేశం పార్టీకి, బీజేపీ పార్టీకి, కూటమి ప్రభుత్వానికి ఒకటే ఒకటి చెప్తున్నాం, ఈ లక్ష్మీ నరసింహస్వామి సాక్షిగా, ఈ కొండారెడ్డి ఇక్కడ ఉన్నటువంటి కొండ సాక్షిగా, డోన్లో ఉన్నటువంటి వాల్మీకి సాక్షిగా ఒకటే ఒకటి తెలియజేస్తున్నాం, మా వాల్మీకులు రెండు వేల ఇరవై తొమ్మిది లోపు ఎస్టీ చేయకపోతే సుమా ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వానికి గద్దె దింపడానికి వాల్మీకులు మేము సిద్ధమవుతామని చెప్పేసి తెలియజేస్తూ, అంతేకాదు మళ్ళీ టీడీపీ కూటమి ప్రభుత్వం కాకపోతే జగన్ ప్రభుత్వం, జగన్ ప్రభుత్వం కాకపోతే కూటమి ప్రభుత్వం అనుకోవచ్చు. కానీ ఇక్కడి నుంచి అట్లా కాదు, మీరు ఈ రెండు వేల ఇరవై తొమ్మిదిలో చేయకపోతే అవసరమైతే కుమ్మర, కమ్మర, చాకలి, మంగలి, కురువ, గొల్ల అన్ని కులాలను ఏకం చేసుకొని పార్టీలను పక్కన పెట్టి కుల సంఘాల తరపునే పోటీకి నిలబడేటువంటి పరిస్థితి తీసుకొస్తామని చెప్పేసి తెలియజేస్తూ, ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం ఆలోచన చేసుకోండి. బోయ వాల్మీకి మాట ఇస్తే మాట తప్పం, ప్రాణం ఇచ్చకైనా సిద్ధం. ఆ విధంగా ఏ పార్టీ అయినా మమ్మల్ని మోసం చేస్తే ఖచ్చితంగా తుంగభద్రలో తొక్కేది మాత్రం గ్యారెంటీ అని చెప్పేసి తెలియజేస్తూ, నా పేరు అంజీ, బోయ వాల్మీకి సమితి బిఎస్ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు.
తెలియజేస్తున్నాం. వాళ్లకు మాకు ఈ అవకాశం కల్పినందుకు నిర్వాహకులకు మీకు కూడా మరొకసారి ధన్యవాదాలు. ఎందుకోసమంటే ఈరోజు అనేక మంది అనేక రకాలుగా మాట్లాడుతున్నారు. రాష్ట్రం కానీ దేశం కానీ వాల్మీకులు బోయలు ఏదో ఒక మూలన రావణ కష్టంలా కాలుతుంది. ఒకచోట ధర్నా చేయొచ్చు, ఇంకొకచోట నిరాహార దీక్షలు చేయొచ్చు, లేకపోతే ఇంకొక దీక్షలు చేయొచ్చు. ఏది ఏమైనా ఏదో ఒక పద్ధతులలో ఒక ఉద్యమాలు చేస్తున్నటువంటి మన బోయ వాల్మీకులనైతే ఈరోజు గుర్తించడం లేదు. ఎందుకోసం గుర్తించడం లేదు? మనలో ఐక్యమత్యం లేదు. ఐక్యమత్యం అనేది ప్రధానంగా ఒక ఆయుధం. అట్లాంటి ఐకమత్యంగా ఉండాలనేటువంటిదే మేము మా ప్రయత్నం చేస్తున్నాం. ఏది ఏమైనా ఈరోజు ఈ ప్రభుత్వాలు రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ ఉండాలన్నా సరే, పడగొట్టాలన్నా సరే బోయలు వాల్మీకులే, వాళ్ళు తప్ప ఎవరు కాదు అనే అంశాన్ని ఈరోజు గమనించాల. అయితే అట్లాంటి బోయలకు వాల్మీకులకు ప్రభుత్వం వైపు నుంచి ఆదరణ లేదు, అపన్నాస్తం లేదు. కాబట్టి ఎందుకోసమంటే ఈరోజు బోయలను వాల్మీకులను అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు. అది ఏమిటంటే క్షుణ్ణంగా చెప్తాను వినండి. మన దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్నాయి.
దక్షిణాది రాష్ట్రాలంతా షెడ్యూల్ ట్రైబ్, ఉత్తరాది రాష్ట్రాలంతా షెడ్యూల్డ్ క్యాస్ట్. ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత పదమూడు జిల్లాలు ఉన్నాయి. పదమూడు జిల్లాలలో ఐదు జిల్లాలు షెడ్యూల్ ట్రైబ్. అది ఏజెన్సీ ప్రాంతాలు, అంటే ఇట్లా కొండలు అడవులు ఉండే ప్రాంతాలు. టౌన్లలో లేదు, టౌన్లలో మళ్ళీ బ్యాక్వర్డ్ క్లాసు. ఎనిమిది జిల్లాలు షెడ్యూల్ క్యాస్ట్, షెడ్యూల్ క్యాస్ట్ కాదు, షెడ్యూల్ ట్రైబ్. కైనా ఇన్ని ఉన్నాయా రిజర్వేషన్లు? ఏ క్యాస్ట్ కైనా ఉన్నాయా? మరి వాల్మీకులకు బోయలకు ఎందుకు అనేటువంటిదే ఈ రోజు ప్రభుత్వాన్ని ప్రశ్నించదలుచుకున్నాను. అందుకోసమే ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ మన ఆ ప్రభుత్వాలలో అసెంబ్లీలో ఉన్న పార్లమెంట్ ఉన్న మన ప్రజా ప్రతినిధులకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు నేను ఈ స్టేజ్ నుంచి అప్పీల్ చేసేది ఏంటంటే, అసెంబ్లీలో ఒక్కరుంటారా ఇద్దరుంటారా ప్రశ్న కాదు, పార్లమెంటులో ఒక్కరుంటారా ప్రశ్న కాదు, ఎక్కడున్నా సరే ఆ అసెంబ్లీని దద్దరించేలాగా పోడియం దగ్గరికి, స్పీకర్ దగ్గరికి తీసుకొని పోండి. అట్లాగే పార్లమెంటును కూడా మీరు కూడా అట్లాగే తీసుకొని పోండి. మిమ్మల్ని ప్రభుత్వం.